కూడా నేర్చుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. శ్రీ చాగంటి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క ఏకలవ్య శిష్యుని చెప్పుకుంటూ ప్రవచనం చెప్తున్నాడు. ఆయన పేరులోనే ఉంది ఆ మహత్యం. చాగంటి గారి పేరు చెప్తున్నాడు కాబట్టి ఆయనకు అంత శక్తి వస్తుంది. అది గురువుల మహత్యం. అందుకే గురువు లేని విద్య గ్రుడ్డి విద్య అన్నారు. ఆయన స్మరించుకుంటూ, ఆయన కళ్ళలో తలుచుకుంటూ, ఆయనే నా గురువు అని చెప్పుకుంటూ ఆయన ప్రవచన కార్యక్రమాలు చేస్తున్నాడు. నేను కూడా చాలా మంది ప్రథమ గురువులు మా తల్లిదండ్రులు అయినప్పటికీ కూడా మధ్య మధ్యలో ఇంకా కొంతమంది గురువులు ప్రవేశపెట్టి నన్ను ఈ స్థితికి తీసుకొచ్చారు. ఒక రాయిని ఒక రాతి బొమ్మగా మలిచారు. నన్ను ఈ జ్ఞానాన్ని ప్రసాదించారు. మా తల్లిదండ్రులకి మా గురువులకి పాదాభివందనం చేసుకుంటూ కథాగానం ప్రారంభిస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఆలయ కమిటీ సభ్యులకి, పేరు పేరున దర్శకుర్తి గ్రామ ప్రజలకి, గ్రామ భక్తులకి, సోదరి సోదరిమణులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, సభా కల్పతరు ముందే వేద శాఖోపజీవితం శాస్త్ర పుష్పయుక్తం విద్వద్ భ్రమరశోభితం అన్నారు. ఇక్కడ సభ ఎలాంటిది అంటే ఒక సభ ఒక కల్ప వృక్షం లాంటిదట. ఒక కల్ప వృక్షం ఎంత పెద్దగా ఉంటుంది, ఆ కల్ప వృక్షం లాంటిదట ఒక సభ. సభ కల్పతరు వందే వేద శాఖోపజీవితం, శాఖలు శాఖ.